హాయ్, హలో, నమస్తే, వనకం, శశి ఆదాబ్. నేను మీ ఆయుష్ రామ్. ఈ రోజు మెన్స్ కి the best showroom నేను తీసుకువచ్చాను. అది ఎక్కడనో కాదు, మన దగ్గరలో ఉంది, మన కరీంనగర్ లోనే. చాలా తక్కువ ధరలో మూడు వందల అరవై ఐదు రోజులు ఏదో ఒక ఆఫర్ ఉంటూనే ఉంటుంది. అది ఎక్కడో కాదు, కాబ్ ఇటాలీలో. ఇది దీన్ని చూసారు కదా మీరు, flying colours of fashion. So colours అనేవి ఎన్నున్నాయి, అదేవిధంగా ఫ్యాషన్ కు సంబంధించిన ఎలాంటి దుస్తులు ఉన్నాయో లోపలికి వెళ్ళి మనం చూద్దాం. నిజంగానే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇందులో ఆఫర్స్ ఉంటాయా అనే విషయాలు కూడా మనం తెలుసుకుందాం. లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం, పదండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కాబ్ ఇటాలీలో ఉన్నాను. ఇక్కడ మనం చూడొచ్చు ఎంత బాగుందో. నిజంగా అన్ని రకాల ఐటమ్స్ అన్ని మనకు అందుబాటులో ఉన్నాయి. ఎవరైతే లోపలి వస్తారో ఖచ్చితంగా మెన్స్ ఎవరైనా సరే వాళ్ళకి అందుబాటు ధరలో, అదేవిధంగా లేని వస్తువు అంటూ లేదు. ఇప్పుడు మామూలుగా మనకు షూస్ కావాలన్నా, బెల్ట్ కావాలన్నా, ట్రౌజర్స్ కావాలన్నా, టీ షర్ట్స్ కావాలన్నా, ఎలాంటివి కావాలన్నా కానీ ఇక్కడ మనకు అవైలబుల్గా ఉంటాయి. మీరు ఒకసారి చూడొచ్చు. ఇక్కడ మనం ఫార్మల్ షర్ట్స్లో ఈ రోలో అన్ని చూసుకోవచ్చు. మనం ఫార్మల్ షర్ట్స్ ఏ ఉన్నాయి. మీరు ఎవరైతే పెళ్లిలో కావచ్చు, అదేవిధంగా మ్యారేజ్ సందం సంబంధించిన సందర్భంలో కావచ్చు, మామూలుగా మనం ఇంటర్వ్యూస్ కావచ్చు, అలాంటి సందర్భంలో కూడా వాడుకోవడానికి వీలుగా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగున్నాయి. రకరకాల కలర్స్, లాట్స్ ఆఫ్ కలర్స్ కూడా మనకి ఇక్కడ కనబడుతున్నాయి చూడండి. సో ఇప్పుడు మనం క్యాజువల్ షర్ట్స్ చూస్తున్నాం. ఇవి కూడా చాలా అన్ని రకాల సైజులో మనకు అందుబాటులో ఉన్నాయి. ఇందులో చెక్స్ కావచ్చు, అదేవిధంగా ప్లెయిన్ కావచ్చు, దాంతో పాటుగా క్యాజువల్ సైడ్ లో ఉన్నాం. క్యాజువల్ సంబంధించిన షర్ట్స్ మనం చూస్తున్నాం. ఇందులో ఇంకా ప్రింటెడ్ కావచ్చు, దాంతో పాటుగా చెక్స్ చెక్స్ అనేవి చాలా మంది వాడుతూ ఉంటారు. ఆ చెక్స్ కావచ్చు, ఇలా రకరకాల డిజైన్ తో పాటు రకరకాల కలర్స్ లో కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ప్రింటెడ్ కావచ్చు, అదేవిధంగా ప్లెయిన్ కావచ్చు, అదేవిధంగా చెక్స్ కావచ్చు, ఇంకా వచ్చి స్ట్రైప్స్ కావచ్చు, ఇలా రకరకాల కలర్స్ లో కూడా మనకు అందులో అన్ని అందుబాటులో ఉన్నాయి. కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు మనం బ్లేజర్ లో చూసుకుంటే సింగిల్ పీస్ కావచ్చు, అదేవిధంగా టూ పీసెస్, అదేవిధంగా త్రీ పీసెస్, ఇలా మూడు రకాల పీసెస్ లో మనకు బ్లేజర్స్ అనేటివి అవైలబుల్ గా ఉన్నాయి.
ఇప్పుడు మనకు హుడీస్ లో కూడా చాలా రకాల హుడీస్ ఉన్నాయి. దాంతో పాటుగా ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్స్ కూడా మనకు అవైలబుల్ గా ఉన్నాయి చాలా చక్కగా. అండ్ అదేవిధంగా ఇక్కడ మనకు లైనింగ్స్ అనేటివి కూడా ఉన్నాయి. లైనింగ్స్ వల్ల కూడా చ- చూడడానికి చాలా అట్రాక్టివ్ గా కనిపిస్తూ ఉంటుంది. ఈ లైనింగ్స్ కూడా మనం మామూలుగా దీనిపైన షర్ట్స్ వేసుకున్నా కానీ చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా వీళ్ళ ఓన్ బ్రాండ్ కి సంబంధించి ఉంటాయి. COBB ITALY వీళ్ళ బ్రాండ్ తోటి వస్తుంటాయి. చూస్తారు కదా, ఎన్ని కూడా మనం చూడడానికి కూడా చాలా ఎంత చూడడానికి చాలా చక్కగా కనిపిస్తూ ఉంటుంది. కలర్స్ అనేది కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఆ, ఈ టీ షర్ట్స్ కావచ్చు, మామూలుగా ఈ టీ షర్ట్స్ కావచ్చు, వేటికి అవే ప్రత్యేకంగా ఉన్నాయి. చూస్తున్నారు కదా మీరు. అండ్ అదేవిధంగా జీన్స్ విషయానికి వస్తే రకరకాల జీన్స్ లో ఇందులో అన్ని రకాల సైజులకు సరిపడా జీన్స్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి, చూడొచ్చు మీరు. సో సైజుల విషయానికి వస్తే కూడా అన్ని రకాల సైజులు మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. Thirty two, thirty six, thirty eight ఇలా అన్ని రకాల సైజులో కూడా మనకి ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. రెగ్యులర్ గా వాడుకోవడానికి ఇక్కడ casual round neck T shirts అన్నిటి కూడా మనకి ఇక్కడ ఆ, మంచి మంచి కలర్స్, చాలా చాలా మంచి కలర్స్ లో కూడా మనకి ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. చూస్తూ ఉంటే నిజంగా చాలా బాగున్నాయి. అన్ని రకాల వెరైటీ వెరైటీ కలర్స్ కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇన్ని కలెక్షన్స్ ఉన్నాయి కదా, ఇందులో చాలా మంది కస్టమర్స్ వస్తున్నారు. వారి ఫీడ్బ్యాక్ గురించి మనం తెలుసుకుందాం, ఎలా ఉంది ఏంటి అనే విషయం. సార్ నమస్తే, మీ పేరు?
ఇప్పుడు వెంకన్న అండి.
సార్ ఎలా ఉంది ఇక్కడికి రావడం? మీ షాప్ లో మీరు ఆ, ఏం తీసుకున్నారు?
నేను ట్రౌజర్స్ తీసుకుంటాను, plus shirts, T shirts. Store start అయిన నుంచి టూ ఇయర్స్ నుంచి రెగ్యులర్ వస్తున్నాను. క్వాలిటీ బాగుంటుంది, సో కలెక్షన్ బాగుంటుంది, ప్లస్ ఆఫర్స్ కూడా బాగుంటాయి. ఎవరెవరి ఆఫర్స్ వీళ్ళు ఇస్తారు ఇక్కడ. సో కస్టమర్ స్టాఫ్ కూడా ఎవ్రీ బడి గుడ్.
అంటే మీకే తీసుకుంటారా, పిల్లలకి సంబంధించింది కాబట్టి, లేకపోతే మీ ఫ్రెండ్స్కి సంబంధించింది?
చాలా వరకు ఫ్రెండ్స్ చాలా వెంబడి నా వెంబడి వస్తారు, తీసుకెళ్తారు ఫ్రెండ్స్ అని చాలా మంది సజెస్ట్ చేస్తాను.
Thank you sir. Sir మీ పేరు?
మహేష్ అండి నా పేరు.
మీరేం తీసుకున్నారు?
మేము షర్ట్స్ తీసుకున్నాము. ఎవ్రీ టైం ప్రతిసారి ఇక్కడే తీసుకుంటాము. మనకి ఏంటంటే క్వాలిటీతో పాటు ఆఫర్ మెయిన్. చాలా మటుకు అందరూ ఆఫర్ ఉన్న దగ్గర తీసుకుంటారు. ఇక్కడ క్వాలిటీ బాగుంటుంది, ఆఫర్ కూడా బాగుంటుంది. అది బెస్ట్. చాలా షర్ట్స్ తీసుకున్నామండి.
ఏం తీసుకున్నారు మీరు? తీసుకున్నారు. ఎప్పుడు రెగ్యులర్ ఇక్కడే తీసుకుంటారా?
రెగ్యులర్ ఇక్కడ తీసుకుంటాము ప్రతిసారి.
మీ ఫ్రెండ్స్తో వస్తారా మామూలుగా మీరు ఒకరే?
ఫ్రెండ్స్తో వస్తాము, ఫ్యామిలీతో వస్తాము. న్యూ న్యూ కలెక్షన్ రాగానే ఖచ్చితంగా విజిట్ చేసి ప్రతిసారి తీసుకుంటాం మేము అట్లా.
Okay, thank you, thank you sir. మరో కస్టమర్ ఉన్నారు, ఒకసారి ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
శ్రీనివాస్ అండి.
సార్ ఎప్పటి నుండి వస్తున్నారు ఈ, ఆ, మన ఇక్కడ షోరూమ్కి?
నేను రెగ్యులర్ వస్తాను సార్. నేను షోరూమ్ అప్పటి నుండి వస్తూనే ఉంటాను నేను రెగ్యులర్గా. నా మా పిల్లలకు కానీ, నాకు కానీ, మా నాన్నగారికి కానీ ముగ్గురికి సరిపోయే దుస్తులు దొరుకుతాయి ఇక్కడ At reasonable rate.
అవునా?
మళ్ళీ ఎప్పుడు కానీ మళ్ళీ డిస్కౌంట్ ఉన్నా కూడా మాకు అలర్ట్ చేస్తారు మళ్ళీ ఎంబడే వాళ్ళు.
ఉమ్. ఉమ్.
మాకు ఏంటంటే ఇమీడియట్గా మాకు మెసేజ్ వచ్చేస్తుంది షాప్ నుండి.
ఉమ్. ఏం తీసుకున్నారు ఇప్పుడు?
షర్ట్స్ తీసుకున్నామండి.
తీసుకున్నారు దసరా షాపింగ్. దాని దసరా
దసరా కంటే ముందు షాపింగ్, దసరా షాపింగ్ మళ్ళీ వస్తాం, దసరాకి మళ్ళీ వచ్చాడే
three sixty five days offer ఉంటాయని చెప్తున్నారు సార్.
ఉంటుంది సార్, ఆఫర్ ఉంటుంది. మళ్ళీ ఏదన్నా చేంజెస్ ఉన్నా కూడా చెప్తారు, మాకు ఇన్ఫార్మ్ చేస్తారు సార్ వాళ్ళు. అట్లా రెగ్యులర్ సార్, రెగ్యులర్.
రెగ్యులర్ రెగ్యులర్గా వచ్చారు. ఓకే
మా ఇంటి నిండా ఇవే ఉంటాయి.
ఓకే.
క్వాలిటీ కానీ ఫిట్టింగ్ ఫిట్టింగ్ కానీ అన్ని ఆల్టర్నేషన్ కూడా అన్నీ కూడా చేసిస్తారు వాళ్ళు, షాప్ వాళ్ళు చేసిస్తారు ఫ్రీగా.
మీకు ఎక్కువ షర్ట్సా సార్, టీ షర్ట్సా ఏవి నచ్చుతాయి?
టీ షర్ట్స్ నేను తీసు టీ షర్ట్స్ పిల్లలు తీసుకుంటారు, షర్ట్స్ నేను తీసుకుంటాను.
ఓకే.
మా నాన్నకు సరిపోయేట మా నాన్న తీసుకుంటాను నేను. అట్లా మూడు తరాలు కవర్ చేస్తారు sir.
మూడు తరాలను కవర్ చేస్తున్నారు. Okay sir, thank you, thank you so much.
Thank you.